Chandrababu Naidu గారిని పట్టించుకునేది ఎవరండి? ఆయన తలకిందులుగా తపస్సు చేసినా అధికారంలో రావట్లేదు ఆయన. ఆయన రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత ఏదో అద్భుతాలు సృష్టిస్తాడని మేము అందరం కూడా భావించాం. కానీ రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత కేవలం కొడుకు కోసం, కొడుకు అధికారంలో ఉండడం కోసం, కొడుకుని అధికారంలో ముఖ్యమంత్రి చేయడం కోసం ఆయన ఆయన కష్టపడుతున్నారు తప్ప ఆయన నిజంగా కూడా ఈ రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి లేదు ఆయనకి. అది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. ఇప్పుడైనా కొడుకును ముఖ్యమంత్రి చేయాలని తపన తప్ప.
మళ్ళీ మీ అందరి ఆశీస్సులతో మూడోసారి నేను ఎంపీగా ఢిల్లీలో అడుగు పెడుతున్నా. అది కూడా చెప్తున్నా,
క్లారిటీ ఇస్తున్నా. బేగ్ జన్మదిన సందర్భంగా నేను క్లారిటీ ఇస్తున్నా. విజయవాడ ప్రాంతం కోసం, విజయవాడ ప్రజల కోసం మళ్ళీ నేను మూడోసారి ఎన్నికై పార్లమెంట్లో మీ అందరి ఆశీస్సులతో అడుగు పెడుతున్నా.
కేవలం ఈ ప్రాంతం కోసం, ఇక్కడ ప్రజల కోసం, నా కోసం మాత్రం కాదని వెరీ క్లియర్గా మీకు తెలుసు. నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా. అట్లాగే ఎవరు ఎన్ని కుయుక్తులు పనినా, ఎవరు ఎన్ని ఆలోచనలు చేసినా విజయవాడ ప్రజలు చాలా విఘ్నులు. పేదవాళ్ల పట్ల, ప్రాంతం పట్ల, ఇక్కడ ప్రజల పట్ల పనిచేసే వాళ్ళని ఆదరించేటువంటి లక్షణం, గుణం ఈ విజయవాడకే సొంతం, ఇంకెక్కడ కాదు. డబ్బుకు కూడా ప్రమేయం లేదు ఇక్కడ. అటువంటి గొప్ప వ్యక్తులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. అట్లాగే మన యువగళం పాదయాత్ర కూడా నేను పబ్లిక్గా చెప్తున్నా, యువగళం పాదయాత్ర లోకేష్ గారు పాదయాత్ర చేస్తుంటే ఇక్కడ సక్సెస్ చేసింది విజయవాడ వెస్ట్ టీం మాత్రమే, ఇంకెవరి ప్రమేయం లేదని చెప్పి కూడా పబ్లిక్గా చెప్తున్నా నేను. అట్లాగే కొంతమంది బొమ్మసాని సుబ్బారావు గారు కానీ, అన్నా ప్రసాద్ గారు కానీ, అట్లాగే ఇక్కడ Vijayawada team T D P Vijayawada west కానీ వేరే వాళ్ళు ఎవరితో ప్రమేయం లేకుండా ఇక్కడ బ్యారేజ్ మీద నుంచి కూడా విజయవాడ అంతా దాన్ని సక్సెస్ చేశారంటే ఇక్కడ టీం tdp విజయవాడ వెస్ట్ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చినటువంటి బేగు, అట్లాగే అన్నా ప్రసాద్, బొమ్మసాని సుబ్బారావు తప్ప ఎవ్వరి ప్రమేయం లేదు. ఎవరు ఏమి చెప్పుకున్నా ఈ కళ్ళబల్లి మూటలే పబ్లిక్గా చెప్తున్నా, ప్రెస్ కూడా రాసుకోవచ్చు. ఈ ముగ్గురు చేయకపోతే team T D P Vijayawada west Beg ఆధ్వర్యంలో, అట్లాగే అన్నా ప్రసాద్, అట్లాగే బొమ్మసాని సుబ్బారావు వీళ్ళు పూనుకోకపోతే ఖచ్చితంగా ఇంత ఆదరణ నారా లోకేష్ యుగకాలానికి వచ్చేది కాదని చెప్పి పబ్లిక్గా నేను ధైర్యంగా దమ్ముగా చెప్తున్నా ఇక్కడ. దానికి కారణం వీళ్ళంతా నాకు నేను లేకపోయినప్పటికీ ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని చెప్తే వెంటనే వీళ్ళందరూ కూడా సక్సెస్ చేశారు. వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు పబ్లిక్గా బహిరంగంగా తెలియజేస్తున్నా. అట్లాగే నేను ఈరోజు ఈ కార్యక్రమం ఇదే చెప్పాను మీకు, నేను ఏ కార్యక్రమంలో కూడా ఇటువంటి ఆడంబరాలకు వెళ్ళను. ఎవరిని కూడా అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టదు. అవసరమైతే పేదవాళ్ళకి సాయం చేయండి అని చెప్తా. ఎందుకంటే పేదవాళ్ళకి సాయం చేయడం నిజమైన ప్రజాసేవ ఉంటుంది. నిరంతరం మీరు నన్ను నోటేసి ఎక్కడ పంపిస్తే పార్లమెంట్కి పంపిస్తే నేను ఖచ్చితంగా ప్రతి నిమిషం నేను ప్రజాప్రతినిధిగా ఉన్నంతకాలం మీకోసం పనిచేస్తాను తప్ప నా కోసం నేను పనిచేసుకోనని చెప్పి తొమ్మిదిన్నర ఏళ్ళ మీకు తెలుసు. ఒక సందర్భంలో నీకు ప్రజాసేవ కావాలా, నీకు వ్యాపారం కావాలని నన్ను నేనే ప్రశ్న వేసుకున్నప్పుడు నాకు ప్రజాసేవ ఇంపార్టెంట్ చెప్పి తొంభై ఏళ్ళ నా వ్యాపారాన్ని తృణప్రాయంగా తీసేసాను కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి నాకు పేదవాళ్ళు ఇంపార్టెంటు. ఈ ప్రాంతం కోసం, ఇక్కడ ప్రజల కోసం నేను దేనికైనా రెడీ. ఏ త్యాగానికైనా, నా పర్సనల్ దీనికైనా ప్రతి నిమిషం ఈ ప్రాంతం కోసం, ఇక్కడ ప్రజల కోసం నేను నా సమయం వెచ్చిస్తాను, మీ అందరికీ తెలుసు. మరొకసారి అది మీ అందరికీ నేను తెలియజేస్తున్నా కూడా. అట్లాగే నేను ఒకటే చెప్తున్నా ఈ స్టేజ్ మీద నుంచి, నేను బాగా స్టడీ చేసిన వ్యక్తిగా ఈ ప్రాంతానికి ఖచ్చితంగా బేగ్ ఎమ్మెల్యే అవుతాడు, అసెంబ్లీలో అడుగు పెడతాడు. ఎవ ఎంతమంది ఎంతమంది అడ్డం వచ్చినా, ఎంతమంది అడ్డం పడాలనుకున్నా బేగ్ని ఎమ్మెల్యే చేసే బాధ్యత నాది. దానికోసం నా సర్వశక్తులు ఒడ్డుతానని చెప్తున్నా. ఎందుకంటే కొంతమంది నుంచి ఇక్కడ ప్రజలకు విముక్తి కలగాలి, మా కార్యకర్తలకి నాయకులకి విముక్తి కలగాలి. కొంతమంది ప్రజాసేవకు పనికిరాని వ్యక్తులు ప్రజాసేవలో ఉండకూడదు అనేదే నా అభిమతం. ప్రజాసేవకు పనికిరాని వ్యక్తులు ప్రజాసేవలో ఉండకూడదని, ఆ ముసుగులో ఉండకూడదనేది నా అభిమతం. అది మా పార్టీ వాళ్ళు అవ్వచ్చు, బయట పార్టీ వాళ్ళు అవ్వచ్చు. ఇటువంటి వ్యక్తులు చట్టసభలకు వెళ్తే చట్టసభలకే గౌరవం వస్తుంది, ఈ ప్రాంతానికి మంచి జరుగుతుంది, పేద ప్రజలకు మంచి జరుగుతుంది. అంతే తప్ప నాకేం స్వార్థం లేదు, నాకు ఎటువంటి స్వార్థం లేదు. బేగ్ని అసెంబ్లీకి వెళ్ళాలి అంటంలో నాకు ఎటువంటి స్వార్థం లేదు. నా స్వార్థం వల్ల ఈ విజయవాడ వెస్ట్ ప్రాంతానికి మంచి జరగాలి, ఈ విజయవాడ వెస్ట్లో ప్రజలు బాగుండాలి, ప్రజలకు ఎటువంటి సమస్యలు లేకుండా అనునిత్యం ప్రజాప్రతినిధి పనిచేయాలి. అటువంటి వ్యక్తి నేను రెండు సంవత్సరాలు గమనించిన తర్వాత మాత్రమే ఈ స్టేట్మెంట్ ఇస్తున్నానని మీకు అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లాగే అట్లాగే ఇంకోటి కూడా చెప్తున్నా.